బ్రహ్మంగారి చరిత్రలో ఒక పాట ఇది. మనిషి పిండము ఉత్పత్తి అయింది, పుట్టుక అయింది అనేది ఒక పుట్టుక గురించి మనము ఏ నెలలో ఏ రకంగా ఇదైతామని ఒక మానవ చరిత్ర జీవనం అనేది దీంట్లో రాశం దాగి ఉన్న చరిత్రలోది పాట పాడతాను. ముట్టు ముట్టని వేరు ముట్టారాదని వేరు, ఈ ముట్టూరకు తంబు ఈ శరీరంబో, ఈ శరీరంబో. కమలములో ఈ ముట్టు కమలామణి వెలసింది, కమలములో పూల కాంత్రిగా ద్రుమికే. అన్నా నెలకొక్క దినమాయే నేర్పుతో ఈ ముట్టు, పాతు తెలిగక ముట్టు పారాడా సాగే. రొన్నెల్లాకొక దినము అండాబాయ కారేత్రి, శ్రీహరిని యతాకుడకు చిలుకావల తిరిగే. అన్నా మూనెల్లాకొక దినము మురికి గర్భము నందు, మూనెల్లాకొక దినము మురికి గర్భము నందు, మూలస్థానము నందు ముద్దేరు పరసే. అన్నా 4 నెలలొక దినము నాగే కంటడు వచ్చి, నా నెల్లాకొక దినము నాగే కంటడు వచ్చి, నవసూత్రాద్వారములు క్రమయేరు పరసే. అన్నా 5 నెలలకొక దినము ఆదాస శివుడొచ్చి, 5 నెలలకొక దినము ఆదాస శివుడొచ్చి, కంఠస్థానము శిరసు క్రమయేరు పరసే. అన్నా 6 నెలలొక దినము ఆ రుద్ర బ్రహ్మ వచ్చి, 6 నెలలొక దినము ఆ రుద్ర బ్రహ్మ వచ్చి, అభయ అస్తములిచ్చి ఆవిశాబోసే. అన్నా ఏ నెల్లాకొక దినము ఎరుకాయే జీవుడకు, ఏ నెల్లాకొక దినము ఎరుకాయే జీవుడకు, ఏ నెల్లాకొక దినము ఎరుకాయే జీవులకు, శ్రీహరణీయతాకుడకు చిలుకావల తిరిగే.
అన్నా ఎన్నెల్లాకొక దినము ఏర్పాడే పిండంబు, ఎన్నెల్లాకొక దినము ఏర్పాడే పిండంబు, ఎన్నెల్లాకొక దినము ఏర్పాడే పిండంబు, ఆ కాంతాశ్రీ గర్భమున కదలాడా సాగే, కాంతాశ్రీ గర్భమున కదలాడా సాగే. అన్నా 9 నెలలకొక దినము దూరములు ఇడామాని, 9 నెలలకొక దినము దూరములు ఇడామాని, ఉత్పత్తి ఆయాన ఈ పృథివీ పైన. అన్నా మాయే మంతరాసాని మరిపోతులోరయ్యా, మాయే మంతరాసాని మరిపోతులోరయ్యా, మంత్రములు చదువుతూ మరి బొడ్డు గోసే. ఈ పిండావచనంబు ఈ పిండా శాస్త్రంబు కారు పిండము చేత కలినీళ్ళు జల్లే. అన్నా ముట్టు ముట్టని ఏరు ముట్టారాదని ఏరు, ఈ ముట్టురకు తంబు ఈ శరీరంబో. ఇదేంటంటే పిండ ఉత్పత్తి.